జై శ్రీమన్నారాయణ. pothana సంహారం జరిగింది. pothana దేహాన్ని కాల్చినప్పుడు అగరు ఒత్తుల వాసన, గంధపు చెక్కలు గనక వేసి కాలుస్తే ఎట్లా ఉంటుందో అంత మంచి సువాసనలు వచ్చాయి. ఎందుకంటే pothana చివరి క్షణాల్లో ఆ పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు శరీరం ఒంటికి తగిలింది. దానిలో పాపం అంతా కూడా నశించిపోయింది అనమాట. అగ్నిహోత్రంలో నశించినట్టుగా స్వామి పాదాలు ఎప్పుడైతే తగిలినాయో దేహానికి pothana పాపం అంతా నశించిపోయింది. ఇది చాలా అద్భుతమైన ఘట్టమని పెద్దలు చెప్తారు. ఎందుకంటే భగవంతుడి వైపు ఎప్పుడో అప్పుడు మనసు మళ్ళాలి. అది ఎట్లా మళ్ళుతుందని తెలియదు. అది వైరభావంతో మళ్ళినా కూడా అది స్వామిని చేరుకుంటానికి దోహదపడుతుంది. అందుకని pothana సంహారం మనం తీసుకెళ్ళాలి. కొంతమంది బాబా పారాయణలో కూడా నేను చదివా ఇదివరకు, కొంతమంది ఏంటంటే వాళ్ళ జీవితం అంతా నాస్తికవాదంతో ఉంటారు. వాళ్ళు నాస్తికవాదంతో ఉండి వాళ్ళు పాడైపోతే వాళ్ళ మటుకే ఉంటుంది. అలా కాదుగా, కొంతమందిని కూడా పాడు చేస్తూ ఉంటారు వాళ్ళు. దేవుడు లేడు అది ఇది అనుకుంటూ వాళ్ళంతా కూడా ఎటువంటి వాళ్ళే. ఇప్పుడు ఈ కాలంలో ఈ నాస్తికవాదులు, నాస్తికులు అంటే వేదాన్ని ఇంకా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే నాస్తికుల కంటే వేదాన్ని నమ్మలే నమ్మని వాళ్ళు నాస్తికులు. నాస్తికుడు అంటే వాడు ఒక్కడు, వాడు తనంతట తాను ఇదవుతూ ఉంటాడు అనమాట. తనలో తానే నమ్మకం ఉంచి లేక అట్లా వాడు తటస్థుడుగా ఉంటాడు. కానీ కొంతమంది వేదాన్ని నమ్మరు, భగవంతుడిని నమ్మరు, పండితుల్ని నిందిస్తుంటారు. వీళ్ళంతా కూడా రాక్షస ప్రవృత్తి ఉన్నవాళ్లే. మనకి ఆ కాలం నుంచి కూడా ఇది ఇలా జరుగుతూనే ఉన్నది. ఈ కాలంలో కూడా కొంతమంది అన్నమాట హేతువాదులు అంటూ దేవుడు లేడు అవి లేవు, వాళ్ళు కొన్ని మంచివి చెప్తారు. కానీ ఈ భక్తి మార్గంలోకి మళ్ళీ వాళ్ళ మనసులు కూడా కొంత చెడిపోతాయి కదా. అటు ఇటుగా ఉండే వాళ్ళ మనస్థితి ఒకటే నమ్ముకొని ఉంటే ఏమి కాదు. అటు శాంతం నమ్మన్నా ఉండాలి, నమ్మకుండా అన్నా ఉండాలి. ద్వైతీభావంతో ఉన్న వాళ్ళు ఏమవుతారంటే పాపం ఇటు నమ్మకం పెట్టుకోలేక భగవంతుడి యందు, ఇటు తాను నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోలేక అటు ఇటు కాకుండా అనమాట అనుమానపడుతూ ఉంటారు. గజేంద్రుడు అనుమానపడతాడు కదా, కలడు కలండనేడు వాడు కలడో లేడో అన్నప్పుడు భగవంతుడు రాలే. ఎప్పుడైతే ఉన్నాడు అని నమ్మాడో అప్పుడు వచ్చాడు. ప్రహ్లాదుడికి ఆ నమ్మకం ఉంది, భగవంతుడు ఉన్నాడు నాన్న అంటాడు. హిరణ్యకశిపుడికి లేదు, ఎక్కడుంటాడు భగవంతుడు అంటాడు. ఆ నమ్మకం అనేది మనకు ప్రధానం చెప్తూ ఉన్నారు. మనం ఈ కృష్ణావతార విషయాలన్నిట్లో, ఈ ఘట్టాలన్నిట్లో కూడా ఈ గోపాలకులు, ఈ అమాయకమైన గోపాలులు, గోపికలు వీళ్ళంతా కూడా కృష్ణుడి మీద నమ్మకంతో ఉన్నారు. ఇంతమంది రాక్షసులు వస్తూ ఉన్నా అందుకని వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు కూడా జరగలేదు. మనం ఇక్కడ ఈ విషయాన్ని కనుక తీసుకొని మనం కూడా అంత నమ్మకంగా ఉంటే మనకు కూడా ఎటువంటి ప్రమాదాలు రావు, ఉత్పాతాలు కలుగవు అన్నమాట. ఒకవేళ అటువంటి జీవితంలో సంభవిస్తూ ఉన్నా భగవంతుడు మన పక్కనే ఉండి మనల్ని కాపాడతాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పురాణ ప్రవచనాలు వింటున్నందుకు మనకు ఆ నమ్మకం కలగాలి. అప్పుడే మనం విన్న ఫలితం మనకి దక్కుతుంది. ఆ భగవంతుడు మనతోటే ఉంటాడనమాట. మన నమ్మకంతో వినాలి, తాదాత్మ్యంతో వినాలి. మనకు అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండాలి. ఈ పురాణ ప్రవచనాలు వింటున్నప్పుడు ఆ గోకులము, కృష్ణుడు వాళ్ళతో ఆడుకోవటం, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తే ఆయన మన హృదయంలోకే వచ్చి అట్లా ఉంటాడనమాట. మన హృదయంలోనే కొలువుదీరి ఉంటాడు. ఈరోజు ఇప్పుడు శకటాసుర సంహారం ఈ ఘట్టం చెప్పుకుందాము. కృష్ణలీలలు అన్నీ కూడా మనకు జీవితంలో చేయి ఇచ్చి, అంటే చేయూతగా ఉంటాయి, చేయూతనిచ్చి పైకి తీసుకొచ్చేటువంటివి ఇవన్నీ కూడా. శకటాసుర సంహారం చాలా చిన్న ఘట్టం. ఎందుకంటే ఇది వేదాంతాన్ని అంతా కూడా ఒక కథగా చెప్తూ ఉంటారు. మనకు వేదాంతం వేదాంతంగా చెప్తే అందరికీ పెద్ద ఆసక్తి ఉండదు కదా. ఒక కథ రూపంలో చెప్పారంటే అది మనకి సులువుగా అర్థం అవుతుంది అనమాట. అటువంటివి భగ పరమాత్మ చేసిన లీలలు ఇవన్నీ కూడా. ఒకసారి కృష్ణ పరమాత్మ బోర్లా పడ్డాడు. చిన్నపిల్లలు నాలుగు ఐదు నెలలు వచ్చేసరికి బోర్లా పడతారు కదా, అలాగే కృష్ణ పరమాత్మ కూడా బోర్లా పడ్డాడు అనమాట. ఈ కృష్ణ పరమాత్మ బోర్లా పడ్డాడు, సహజమే కదా. పిల్లలు ఐదో నెల వచ్చాక కొంచెం పక్కకు తిరిగి బోర్లా పడాలి, తర్వాత పాకాలని అట్లా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ బాలకృష్ణుడు కూడా బోర్లా పడ్డాడు. ఆ రోజున ఇంట్లో పెద్ద ఉత్సవం చేసుకుంటారు కదా, బోర్లా పడితే బొబ్బట్లని ఇవన్నీ చేసి లేక లేక పిల్లలు పుడితే ఎంతో ప్రతిదీ పండగ అనమాట ఇంట్లో. కానీ యశోద అట్లా చేయలేదుట. ఏం చేసింది, తనే వండుకొని తిని అట్లా చేయకుండా ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చి వాళ్ళకి చీరలు రవికల గుడ్డలు పెట్టింది. ఇంకా బ్రాహ్మణులను పిలిచి వారికి గోదానం చేయించింది చేసింది. ఇంకా ఈశ్వరునికి అభిషేకం అంటే పరమశివునికి, పరమశివుని అభిషేకం మనకి ఆపదల్ని తొలగిస్తుందని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. పరమేశ్వరునికి అభిషేకం చేసింది. యశోద అంటే యశస్సునిచ్చేది, అకీర్తి కలిగించేది అని అర్థం అనమాట. ఇంకా ఏం చేయాలి ఇప్పుడు, ఆవిడ అభిషేకం చేసింది చక్కగా. ఇంటికి బ్రాహ్మణులు వచ్చారు, పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకని, పిల్లల క్షేమం కోసం, తన కృష్ణుడు బంగారు కృష్ణుడు బాలకృష్ణుడు క్షేమం కోసం చేయిస్తూ ఉంది. నందుడు కూడా ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఇంటికి బంధువులందరూ వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. నందుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. బోర్లా పడ్డాడు కదా ఆ రోజు అనమాట. అందరినీ పిలిచి చక్కగా పసుపు కుంకాలు తాంబూలాలు ఇచ్చింది, పళ్ళు ఇచ్చింది, బ్రాహ్మణులకు దానాలు ఇచ్చింది. ఇంకా చాలా మంది వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, కథలు కృష్ణుడి గురించి వర్ణించుకొని మురిసిపోతూ ఉన్నారనమాట. కథలు చెప్పుకోవటం అంటే pothana సంహారం జరిగింది, దాని గురించి చెప్పుకుంటారు. ఇంకా ఈ పిల్లవాడు ఎంత ముద్దుగా ఉన్నాడు, ఇన్నాళ్లకు పుట్టాడని వాళ్ళ సంతోషంతో నందుణ్ణి పొగుడుతూ ఉన్నారనమాట. యాదవుల ఐశ్వర్యం అంతా ఏమిటి? పాల కుండలు, పెరుగు కుండలు, నేతి కుండలు, ఇవన్నీ అనమాట. యాదవులకి ఆ రోజుల్లో కోట్ల కోట్ల ఆవులు ఉండేవిట. మనకు చాలా పురాణాల్లో కూడా చెప్తారనమాట. అటు ఉత్తరాదంతా ఇప్పుడు ఆవులే కనిపిస్తాయి మనకి వెళ్తే కనుక. అటంతా పాల పాలకుండలు, పెరుగు కుండలు, నేతి కుండలు, అవన్నీ ఏం చేస్తారు, ఇవన్నీ బండిలో పెట్టుకొని తీసుకెళ్ళి బయట విక్రయిస్తారు కదా, లేకపోతే ఇవ్వాల్సిన వాళ్ళకి ఎవరికైనా ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఏం చేశారట, ఇంటి ఆవరణకు సమీపంలో ఒక బండిని పెట్టారట. ఆ బండిలో పాలకుండలు, పెరుగు కుండలు, నేతి కుండలు, అరటిపళ్ళ గెలలు మొదలైనవన్నీ పెట్టారు. బండికి ఒక తోరణం కూడా కట్టేశారు. ఆ మంచం మీద ఒక పరుపు వేశారు కదా, ఆ మం ఆ పరుపు మీద బాలకృష్ణుడిని పడుకోబెట్టారు. ఉత్సవం అంతా కృష్ణుడు కోసం చేస్తూ ఉన్నారు. బోర్లా పడ్డాడు కాబట్టి కృష్ణ బాలకృష్ణుడి కోసం చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఉత్సవం వేడుకలో పడి ఆయన మర్చిపోయారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు చూసుకోవటం, ముచ్చట్లు, అందరు కలిస్తే మరి అదే కదా జరిగేది. పాపం ఈయనకేమో ఆకలేసింది. అక్కడ ఏం చేస్తోంది యశోద, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉందన్నమాట. వచ్చిన వాళ్ళందరినీ మరి మర్యాదలు చేయాలి కదా. కృష్ణుడు ఆకలి వేసి ఏడవటం మొదలు పెట్టాడట. నిదురించిన శిశువా కొనికిదుకుచు జనుగోరి కెరలి కిసలయ విలసన్మృదు చక్రచాప రేఖాస్పద పదమున దన్నెనొక్క బండిన్ దండిన్. ఈ పడుకున్న పిల్లవాడికి ఏం చేత అవుతుంది చెప్పండి? ఆకలేసినా కూడా అటు ఇటు కాళ్ళు కదిలిస్తాడు, చేతులు తపా తపా కొడతారు. ఆయన కూడా అంతే చేస్తూ ఉన్నాడు. ఆయన పక్కనే బండి బండి ఉంది కదా, బండి మీద పడుకోబెట్టారు. అది అప్పటిదాకా నిద్రపోయిన పిల్లాడు లేచాడు, ఆకలేసింది. అమ్మ వచ్చి స్తన్యం ఇవ్వలేదు, అందుకని కోపం వచ్చింది. బాలకృష్ణుడికి కోపం వచ్చేసింది. ఆయనదో చిన్ని అరికాలు, దానికి పెసర గింజలంత చిన్ని చిన్ని వేళ్ళు, తెల్లటి గోళ్ళు, మెత్తటి పాదం, ఎర్రటి అరికాలు, అందులోనే శంఖము, చక్రము, నాగలి, అమృత పాత్ర, ఇవన్నీ దైవ చిహ్నాలు కదా. ఆయన పుట్టుకతోటే ఆయన ప్రకటన చేశారు కదా స్వామి. ఇవన్నీ ఉన్నాయి అరికాళ్లల్లో. ఆయన అటువంటి కాలితో బండిని ఒక తన్ను తన్నాడు. ఆయన ఎంత చిన్న పిల్లవాడు, ఆయన పాదం ఎంతది చెప్పండి.
ఒక తన్ను తన్నాడు. కానీ భగవంతుడు భగవానుడు కాబట్టే ఆ ఆ చిన్న కాలుతో తంతే ఆ బండి వెళ్ళి ముక్కలు ముక్కలు అయిపడిందిట. శకటము హరిదన్నిన దివి ప్రకటం బయ్యగసి ఇరుసు భరమున గండ్లున్ వికటముగా నేలంబడే నకటాయని గోప బృందమాశ్చర్యపడను. ఈయన కాలు తగలంగానే ఆ బండి ఆకాశంలోకి ఎగిరిపోయింది. దాని చక్రాలు ఇరుసు అన్ని ధ్వంసం అయిపోయాయి. అక్కడి నుండి కింద పడిపోయి ముక్కలు ముక్కలు అయిపోయాయి. తుత్తునీలు అంటాం కదా మనం, అట్లా అన్నమాట. ముక్కలు ముక్కలు అయిపోయినాయి. దీనిని చూసి అక్కడ ఉన్న గోపకాంతలు, యశోద, నందుడు పరుగుతో వచ్చారట. పరుగు పరుగును వచ్చేసారు అక్కడికి. ఆ సమయంలో పిల్లలందరూ కృష్ణుని దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్న పిల్లల్ని అడిగారు వాళ్ళు, బండి ఎందుకు పైకి ఎగిరింది అని అంటే వాళ్ళు ఏం చెప్పారు? అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఆ గోప బాలురు, మేము ఇక్కడే ఉన్నాము, ఆ పిల్లాడు నిద్ర లేచాడు, ఆకలి వేసింది లాగున్నది, ఏడ్చాడు, యశోదకు వచ్చి చెబుదామని అనుకుంటూనే ఉన్నాం మేము. ఇంతలో ఇంతలో కొంచెం కాలు కొద్దిగా కదిపాడు, ఆ కాలు తగిలి బండి ఎగిరిపోయింది అన్నారు. అప్పుడు వచ్చిన పెద్దవాళ్ళు ఏమంటున్నారంటే, నమ్మశక్యం కాదు కదా ఈ మాట, పిల్లవాడి కాలు తగితే అంత పెద్ద బండి ఆకాశంలోకి ఎగురుతుందా? అందుకని ఆ పెద్దవాళ్ళు ఏమంటున్నారు, బాలుండెక్కడ బండి ఎక్కడ నభో భాగంబుపై జట్పడం గాలందన్నుట ఎక్కడేల పడుచుల్ గల్లాడి రీజిడ్డు బల్కే లోకంబుననైన రీజడ్డు బల్కే లోకంబుననైన జప్పబడునే ఏ చందమోగాక ఎంచాలాపించుచు వ్రేలు వ్రేతలు ప్రభూతాశ్చర్యులైరందరూ. పిల్లవాడిని చూస్తే చాలా చిన్నగా ఉన్నాడు, బండేమో చాలా పెద్దది. ఆకాశంలోకి ఎగిరిపోయేలా బండిని కాలితో తన్నడమేమిటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇవన్నీ వట్టి జడ్డి మాటలు, పిల్లలు ఇలాగే మాట్లాడతారు, వాళ్ళకు తెలియదు, ఏదో చెప్పేశారు అన్నారట. కానీ యథార్థానికి ఆ పిల్లలు నిజం పలికారు కదా, సత్యాన్నే చెప్పారు. అప్పుడు యశోద పిల్లవాడిని తీసుకొని సముదాయించింది. అలసితివి గదన్నయా కొంటివి గదన్న మంచి ఎన్న ఏడ్పు మానుమన్న చన్నుగుడువు మన్న సంతసపడుమన్న ఎనుచు చన్నుగుడిపే నర్భకునకు. అప్పుడు యశోద పాపం పిల్లవాడిని తీసుకుని, అయ్యో నాన్న నీకు ఆకలైందా తండ్రి, గుక్కబెట్టి ఏడ్చావా, ఆ బండిని తన్నావు కదా, నీ కాళ్ళు ఎంత నొప్పి పెట్టాయో నాన్న, అలసిపోయావా, నీ కాలు బండికి తగిలితే కాలు నొప్పి ఏం పెట్టలేదు కదా, ఏడుస్తున్నావా, నేను ఇక్కడ ఉండి అక్కడ ఉన్నానా నాన్న, నేను అయ్యో చూడలేదు నాన్న, పాలు తాగు తండ్రి, నా తప్పైపోయింది, ఇంకెప్పుడు పాలు ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళనే అని పిల్లవాడిని గోముగా ముద్దు చేస్తూ బుజ్జగించి పిల్లవాడిని ఎత్తుకొని పాలిచ్చింది. అదే కదా మాతృ హృదయము. తల్లి పిల్లలకి చిన్న ఇబ్బంది కలిగినా కూడా తట్టుకోలేదు. అందుకనే మాతృత్వానికి దేవతాంశను ప్రవేశించి పరాభట్టారిక రూపమై నిలబడింది అంటున్నారు.
ఎందుకని మాతృదేవోభవ అన్నారు, ప్రథమ స్థానం ఇచ్చారు తల్లికి, తల్లి తర్వాతనే దేవతలు కూడా. ఇంకా ఒక కవి అంటారు ఏదో ఎక్కడో ఒక చోట, భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక తల్లి రూపంలో వచ్చాడు అని. అది నిజమే కదా. ఆమె మాటలకి పరమాత్మ అంతటి వాడు యశోద పాలు తాగేసి హాయిగా యశోద ఒడిలో పడుకొని నిద్రపోతూ ఉన్నాడు.